అందరికీ నమస్కారము. ఈరోజు మన వీడియో ఏమంటే, మన పిల్లలు ఉన్నారు కదా ఇక్కడ, వీళ్ళంతా నా బిడ్డలు అనమాట. ఆ అమ్మకు ఏమేం కోరికలు ఏమేమి ఉన్నాయనేది ఆ మధ్యాహ్నం ఒక క్వశ్చన్ వేసినారనమాట. అమ్మ నీకు ఏ కలర్ ఇష్టము, ఏ దేవుడు ఇష్టము, నీకు తినేకి ఏది అయితే ఇష్టము, ఇవన్నీ రకరకాలు అడిగినారనమాట పిల్లలు. నా ఇష్టాలన్నీ రేపు తెలియజేస్తాలేనన్నా అని చెప్పాను. ఈరోజు తెలియజేద్దాం అనుకున్నాను. నేను తెలియజేసి వాళ్ళకి ఏమి ఇష్టం అనేది కనుక్కుందాం ఈరోజు. నాకైతే వెంకటరామ స్వామి ఇష్టము, బ్లాక్ కలర్ ఇష్టము, చికెన్ ఇష్టము. మీకు తెలుసు కదా అందరికీ, మా అమ్మ బాగా చికెన్ ఇష్టపడుతుందని చికెన్ ఇష్టము. తర్వాత ఇంకా ఏమంటే బైకులు అయితే బండ్లు అట్లయితే నాకు కారు ఇష్టము. ఇవన్నీ నాకు ఇష్టాలు అనమాట. ఇంకా ఇష్టమైనది విమానంగానే ఇష్టమే, కాకపోతే మనకు లేదు కదా. ఇవన్నీ ఇష్టాలు అనమాట. నా ఇష్టాలన్నీ మీకు తెలియజేస్తున్నా. నాకు పూలు అయితే చాలా ఇష్టము. ఇంకా అదంతా అవ్వాతాతలకు తెలుసు, మీకు తెలియదు పాపం. ఇంకా నాకు పూలు ఏ పూలైనా చాలా ఇష్టంగా చాలా ముడుచుకుంటాను అనమాట. ఇవి నాకు ఇష్టమైనవి. ఇంకా గాజుల్లో అయితే నేను రెడ్ గాజులు ఎక్కువ వేసుకుంటా, రెడ్ ఇష్టమే గాజులు. ఇంకా బొట్టు అయితే నామే ఇష్టము. ఎప్పుడు పెద్ద బొట్టే పెట్టుకుంటావు కదమ్మా అని అడుగుతావు కదా నన్ను కొడుక, నాకు బొట్టు పెద్ద బొట్టే ఇష్టము. నా ఇష్టమైనటువన్నీ తెలియజేసిన నేను మీకు అందరికీ. నాకు ఇష్టమైనటివి అవి నన్న బంగారు. ఇంకా అంత అంతకంటే చాలా ఇష్టమైనటివి ఇంకొకటి ఉన్నాయి, అవి కానీ చెప్తా. మీరందరూ అంటే ఇంకా ఇష్టం, ఈ అన్నిటికంటే మీరందరూ ఇంకా చాలా ఇష్టం నాకు.
మా అవే కాదు మా, ఇంకా హీరోలు అవి ఇంకా నువ్వు చెప్పలేమా, చెప్పుమా చెప్పుమా, అవి ఎవరిష్టమా చెప్పుమా.
హీరోలు కానీ ఉన్నాయా నాకైతే? ఇంతకు ముందు అయితే నేను నాగార్జున ఇష్టపడేదాన్ని. నాకు ఇప్పుడైతే సినిమాలు అట్లాంటివి అయితే సీరియల్లో ఇష్టం ఉండదు, నేను సీరియల్ చూడను, నాకు ఇష్టం ఉండదు. ఇంకా నాగార్జున అయితే నా ఫేవరెట్, నాకు ఇష్టమే. ఇంకేపా ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నాయా?
నీకేం పాటలు ఇష్టం?
పాటలు ఇష్టమా? నాకు భక్తి పాటలు అంటే చాలా ఇష్టము.
నీకు ఆ ఆట కాలమా? ఏ ఆట?
ఆటలా? నాకు ఏ ఆట ఇష్టం లేదు. ఈత అయితే నాకు చాలా ఇష్టము. ఈత అయితే బాగా ఆడేదాన్ని, నాకు బాగా ఇష్టం అది. ఇది మీ ఇష్టాలు కానీ ఇప్పుడు నా ఇష్టాలన్నీ తెలుసుకున్నారు మీరు, మీ ఇష్టాలు కానీ నాకు తెలియజేయాల.
సరేమ్మా.
ఫస్ట్ నరసింహులు అడుగుదాము, ఇట్లా వద్దాం రౌండ్. నరసింహులు నీకేమి ఇష్టం చెప్పినాను?
నాకే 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 క్రికెట్ ఇష్టం.
ఆటల్లో ఏమి ఇష్టము? క్రికెట్ ఇష్టం. కలర్లో
కలర్లా బ్లాక్.
నీకు నా నా ఇలాగే బ్లాక్ ఇష్టమా? ఓకే, నువ్వు నల్లగుండవని అది నల్లగా ఇష్టపడతావరా? బ్లాక్ ఇష్టము. తర్వాత ఫుడ్
ఫుడ్ అమ్మా గోపి రైస్.
గోపి రైస్ ఇష్టము. దేవుడు
దేవుడు ఈశ్వరుడు.
ఈశ్వరుడు ఇష్టము. ఓకే, ఇంకా ఏమన్నా ఆటలు ఆడుకునేటివి అట్లా దానిలో ఏమి ఇష్టము? అంతే, క్రికెట్ ఒకటేనా?
సినిమాలు సినిమాలు హీరోనమా అల్లు అర్జున్.
సినిమా ఎవరు హీరోలా? హీరోయిన్ ఏమైనా ఇష్టపడతావా? అల్లు అర్జున్. హీరోయిన్ ఇష్టం లేదా?
హీరోనేమో అల్లు అర్జున్.
అల్లు అర్జున్ ఇష్టము. తర్వాత పాటలు అట్లా ఏమన్నా?
పాటలు మా రెక్కలు ఎగిరే పడవలకి ఎక్కడ కమ్మదొచ్చింది.
ఆ పాట ఇష్టము. ఓకే నాన్న. ఒకసారి
రెక్కలు ఎగిరే గువ్వ నా పడవులకి ఎక్కడ కమ్మ, ఇంచిన నవ్వులు ఎక్కడ, ఓ అలాగే నవ్వుతూ ఉండాలి. ఆ ఓహోహో వచ్చింది.
బాగా మా నరసింహులకి ఏమేమి ఇష్టం అన్ని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు మన చిన్నోనికి ఇష్టం ఏమేమి అడుగుదాము. నీకేమి ఇష్టం? ఏ ఏ కలర్ ఇష్టం నీకు?
రెడ్.
రెడ్. దేవుడు?
శివుడు.
ఫుడ్?
ఎగ్రేస్.
Egg rice. ఏం రా ఎగ్ రైస్ బలి కొట్టేసినావు. ఇంకా హీరోలు ఎవరు ఇష్టము?
బాలకృష్ణ.
బాలకృష్ణ. అబ్బోయ్ బాలన్న. తర్వాత నీకు ఆటలు ఏమన్నా ఇష్టం ఉంటాయి కదా, ఏమి ఇష్టము?
వాలీబాల్.
వాలీబాల్ అంటే ఇష్టమా? పాటల్లో?
రెక్కల గులాలు.
రెక్కల గురువా? చెప్పు.
రెక్కల గులాలు లేదే రంగుల రోగం కానే గుడుసులు నీ తొలిలనే గుడ్డిగా నమ్మను నువ్వెతకొస్తే ప్రాణమే పోయినట్టుంటే.
చాలా బాగున్నావు నాన్న బంగారు. ఇంకంతేనా ఇష్టం? ఇంకేమేమి ఉన్నాయి? అంతేనా? మన ఆదికి అడుగుదాము. ఆదికి జ్వరం వచ్చింది, మెత్తగున్నాడు. అయినా ఆది చెప్పాల, గట్టిగా చెప్పు నాన్న. తర్వాత నీకేమి ఇష్టం చెప్పు నాన్న. ఏ కలర్ ఇష్టము? దేవుడు ఏమి ఇష్టం?
నాకు వైట్.
వైట్ ఇష్టము. దేవుడు ఏ దేవుడు ఇష్టము?
కృష్ణుడు. కృష్ణుడు.
అంటే కృష్ణుడా?
కృష్ణుడు.
కృష్ణుడు అని చెప్పు, అర్థం కాకుండా చెప్తున్నావు. తర్వాత కలర్ చెప్పిందేమి?
వైట్.
వైట్. అంతేనా? ఆటలు?
ఆటలు బొమ్మలు వేస్తారు.
బొమ్మలు ఏం బొమ్మలు?
యాభై.
యావైనా బొమ్మల ఆట ఆడేది ఇష్టము. తర్వాత ఇంకా హీరో ఎవరు ఇష్టం?
ఇంకా ఎన్టీఆర్.
ఎన్టీఆర్. జూనియరా సీనియరా చెప్పు, ఇద్దరున్నారు కదా.
జూనియర్. జూనియర్.
జూనియర్ ఎన్టీఆర్ అంటే ఇష్టము. ఏది ఏ పాట ఇష్టం నీకు?
నాకేమా
పాటలు ఇష్టం లేదా? ఆటలు ఏ ఆటలు ఇష్టం?
ఆటలు ఇష్టం.
బొమ్మల ఆటలే చెప్పినావు కదా. తర్వాత ఫుడ్ గురించి చెప్పలేదే.
ఫుడ్ చిత్రాన్నం.
చిత్రాన్నం ఇష్టమా? మంచిదే, మంచి రైస్ ఒప్పుకున్నాడు. చిత్రాన్నం ఇష్టము. ఇంకా పాటలు ఇష్టమైనట్టు పాట రాదా నీకు?
పాటలు అవి రావమ్మా.
రావా? నీకు ఇష్టమైనట్టు రావా? ఏదో ఒకటి చెప్పు, ఇష్టం కాకుండా పాటలు రావా?
రావమ్మా.
ఓకే నాన్న. ఇప్పుడు మన బ సుంకుతో మాట్లాడదాము. సుంకు చాలా ఆనందంలో ఉన్నాడు, ఎప్పుడెప్పుడు అమ్మ అడుగుతుంది అనేసి. ఇప్పుడు సుంకు తెలియజేస్తాడు. సుంకు, నీకు ఏ దేవుడు ఇష్టం నాన్న?
సూర్యుడు.
సూర్యుడు ఇష్టమా? నిజంగా నువ్వు నిజమైన దేవుని ఒప్పుకున్నావురా, కనిపించే దేవుని ఒప్పుకున్నావు. తర్వాత నీకు కలరు?
బ్లూ.
బ్లూ ఇష్టము. అవునా? ఫుడ్? ఫుడ్లో ఏమి ఇష్టం?
చికెన్.
చికెన్ ఇష్టం. నా నువ్వు నేను ఇద్దరు ఒకటి. తర్వాత కాయలు ఉంటాయి కదా తినే పండు, ఆ పండ్లో ఏమి ఇష్టం?
యాపిల్.
యాపిల్. ఆటల్లో?
కబడ్డీ.
కబడ్డీ ఇష్టమా? అవునా? హీరోలో? హీరోయిన్ ఇష్టమా? హీరో ఇష్టమా? ఎవరు?
ఏంటి ఆలోచిస్తున్నా?
గబ్బర్ సింగ్.
గబ్బర్ సింగా? ఎవరు వాడు? గబ్బర్ సింగ్ అంటే వాడి పేరు చెప్పు.
ప్రభాస్.
భాష కాదురా, పవన్ కళ్యాణ్. ఓకేనా? తర్వాత ఏ పాట ఇష్టం నీకు
బన్నీ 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 అల్లగారు అందుకూర బన్నీ, అల్లగారు అల్లగూర బన్నీ, అల్లడప్పుడు వచ్చాందు అందుకూర బన్నీ.
చెప్పు.
ఏందే బన్నీ, ఏందే చిన్ని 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 నిన్ను చూసే మనుతున్న బన్నీ, అల్లుగారు అల్లగూర బన్నీ, అన్నగాను అల్లగూర బన్నీ, అల్లడప్పుడు వచ్చాలు అల్లగూర బన్నీ. ఏందే బన్నీ, ఏందే చిన్ని.
ఇంకా బండ్లు అట్లా కార్లు అట్లా ఇష్టం లేదా నీకు? ఏమి ఇష్టము చెప్పలేదు ఎవరు?
నాకు బైక్.
బైక్ ఏ బైక్? బుల్లెటా?
ఎన్ఎక్స్.
అబ్బోయ్, ఓకే. తిరుపాలు ఇష్టాలు తెలియజేస్తాడు, ఒకసారి తెలుసుకుందాము. నువ్వు చెప్పు నాన్న. తిరుపాలు, ఏ దేవుడు ఇష్టం?
నాకు వినాయకుడు.
వినాయకుడు ఇష్టమా? ఓకే. ఏ కలర్ ఇష్టము?
Yellow colour.
Yellow colour ఇష్టము. ఓకే, మంచి కలరే, మంచిది కోరుకున్నావు. వినాయకుడు మంచిదే. తర్వాత నీకు ఫుడ్ ఏమి ఇష్టము?
బిర్యానీ మా.
బిర్యానీ కల్లా? ఓయ్ బిర్యానీ ఇష్టం అంట. మాకైతే బిర్యానీ ఇష్టంలో నీకు బిర్యానీ ఇష్టము. నా కొడుకులు కొన్ని కొన్ని నా నా ఇష్టాలు ఉన్నాయి, కొన్ని కొన్ని లేవన్నమాట, తెలుసుకుందాం. తర్వాత ఇంకా దేవుడు చెప్పినావు, ఫుడ్ చెప్పినావు. ఇంకా తర్వాత సినిమా హీరోలు, హీరోయిన్ ఇష్టమా?
అల్ల అది రామ్ చరణ్.
రామ్ చరణ్ ఇష్టమా నీకు? ఓయబ్బా, నీకు పాటలు వచ్చా? ఏ పాట ఇష్టం చెప్పు.
సింపుల్ చుట్టదాన్ని చేతులెట్ట పెట్టేదాన్ని, సింపుల్ చుట్టదాన్ని చేతులెట్ట పెట్టేదాన్ని, ఉంగరాల పెట్టేదాన్ని, నేను అట్టడి గది బాబు పల్చ బైకి మీరాని బాబు.
ఏది పాట బాగా నీట్గా పాడు, గట్టిగా చెప్పు. ఇంకా ఆటల్లో ఏమి ఇష్టం నీకు?
కోకము.
ఆటలు ఏం ఆటలు అవి?
కోకమా మట్టి అడుగు.
అవును, మీ టీచర్ ఆడిచ్చిందా ఈ ఆట?
పేకాటమా?
అవును.
ఆహా, ఆ ఆట ఇష్టమా నీకు? ఇంకా బైకులు అట్లా కారులు అట్లా ఏమి ఇష్టం లేవా?
నాకు కారు మా.
కారు ఇష్టమా? ఓకే. ఏ కారు కావాలని ఉన్నావు నువ్వు? ఏ పెద్దగా అయినాక ఏ కారు తెస్తావు? కారు తెచ్చుకోవా నువ్వు పెద్దగా అయితే? ఏ కారు తెస్తావు?
రెడ్డి గారు.
రెడ్ కారా? నీకు రెడ్ ఇష్టమనే రెడ్ కారా? Okay okay. ఇప్పుడు మన తిరుపాలు ఇష్టాలు తెలియజేసినాడు. అలాగే మన మారుతి ఉన్నాడు, చాలా కంత్రి నాయలు, ఏం చెప్తాడో చూద్దాం. మారుతి, నీకేమేమి ఇష్టం నాన్న చెప్పు నాన్న. దేవుడు ఏం దేవుడు ఇష్టం? ఏ దేవుడు ఇష్టం?
కృష్ణ.
కృష్ణుడు అంటే ఇష్టమా? ఏ కలర్ ఇష్టం నీకు?
రెడ్డి.
రెడ్ కలర్ ఇష్టమా? తర్వాత ఏ తినేది, ఏ ఫుడ్ ఫుడ్లో ఏమి ఇష్టం?
ఎక్కువ
గోపి రైస్ ఇష్టమా? ఓకే, బాగా గట్టి చెప్పు. కాయలు ఏం కాయలు ఇష్టము?
యాపిల్
యాపిల్ కాయ ఇష్టం. ఎందుకు యాపిల్ ఇష్టం నీకు? తినే బాగుంటుందనే? మెత్తగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది కదా, మెత్తగా ఎట్లా ఉంటుందప్ప? తర్వాత సినిమాలు చూస్తాను, నువ్వు పాటలు ఎక్కువ వస్తాంటాయి కదా నీకు. అలాగే ఏది హీరోనా హీరోయిన్ ఇష్టమా నీకు? నువ్వు ఎక్కువ ఆడపిల్లల్ని ఇష్టపడతావు నాకు తెలిసి. చెప్పు ఏది ఇష్టము? వద్దేమే, మొన్నంత ఎవరో తిరుపతి పాపని ఇష్టపడుతువే. ఏ ఏది చెప్పు, హీరో ఎవరు ఇష్టం నీకు? ప్రభాషా? ఏమంతా ప్రభాస్ భలే ఇష్టపడుతున్నాడే. ప్రభాస్ అంటే ఇష్టమా? పాటల్లో ఏమి ఇష్టము? పాటలు ఇష్టం లేదా నీకు? పాటలు వినవేమో ఎప్పుడు? అవునా, ఎందుకు పాటలు అంటే వద్దనిపిస్తుంది అనమాట. సినిమా ఇష్టమా? ఇష్టం లేదా? ఇంకా బైకు, కారు, సైకిల్ అట్లా కావాలా? ఎటువంటి ఏ రేటు ఏమన్నా అడుగుతావా చెప్పు. విమానమా? అబ్బో చూసిరా, వాడు నేను అప్పుడే చెప్పిన చాలా కంత్రినాయలని. చూడండి, వానికి విమానం అంటే చాలా ఇష్టం అంట. ఎక్కుదామా ఓ రోజు? ఎక్కుదామా వద్దా? పోదాం మన ఇద్దరము. ఎక్కడికి పోదాం చెప్పు, ఎక్కడికి పోదాం? విమానం ఎక్కి ఎక్కడ పోదాము? నువ్వే ఊరు చెప్తా ఊరికి పోదాం చెప్పుమా. హైదరాబాద్ పోదామా? సరే, ఈసారి నీకు ఇష్టం కాబట్టి మనం బెంగళూరు పోయి విమానం ఎక్కి హైదరాబాద్లో దిగుదాం, సరేనా? చూడండి ఎంత ఇష్టమో మావానికి విమానం అంటే, చాలా గొప్పది కోరుకున్నాడు, తెలివైనవాడు వాడు. అలాగే ఇప్పుడు మన బద్రి ఉన్నాడు, మన బద్రికి ఏమి ఇష్టమో తెలుసుకుందాం. బద్రి నీకు చెప్పినా ఏ దేవుడు ఇష్టం?
ఆంజనేయం.
ఆంజనేయ ఇష్టమా? కలర్ ఏది ఇష్టం?
అలా రెడ్ మా.
రెడ్. తినే దాంట్లో ఏమి ఇష్టం?
చికెన్.
చికెన్ ఇష్టం. నువ్వు నేను ఇద్దరు ఒకటే. తర్వాత నీ హీరో ఉంటారు కదా, హీరోని ఇష్టమా హీరోయిన్ ఇష్టమా? ఎవరు ఇష్టం?
అల్లటి.
అల్లు అర్జున్ అంటే ఇష్టమా? పాటలు వచ్చా చెప్పు.
రెక్కల గుర్రాలు లేవే రంగులాలు కంకదే గుడిసెలున్నట్టు నేనే గుడ్డిగా నమ్మను నువ్వు ఎదికొసే ప్రాణాలే పోయినట్టుంది నువ్వు నాతో లేకుంటే ఊపిరే ఆగిపోతుంది.
అయ్యి చాలా మంచి పాట పాడినావప్ప. నాకైతే పాటలు రావు కానీ మా పిల్లలు అయితే చాలా బాగా పాడతారు. ఇంకా నీకు బండి ఏదైతే సైకిల్ ఇష్టమా, బండి ఇష్టమా, ఏది ఇష్టం నాన్న? కారు ఇష్టమా?
బైక్ మా నెక్స్ట్.
అదే బోయ్, నాకైతే పేర్లు తెలవు, మా పిల్లలు భలే తెలియజేస్తున్నారు. నీకు ఆ బండి అంటే ఇష్టమా? అలాగే ఇప్పుడు మా బద్రి తెలియజేసినాడన్ని ఏమేమి ఇష్టం అనేటివి ఇప్పుడు మా జ్యోతి తెలియజేస్తుంది ఏమి ఇష్టం అనేది. ఏమా జ్యోతి, నీకేమి ఇష్టము? ఏ దేవుడు ఇష్టమమ్మా?
లక్ష్మీదేవి.
లక్ష్మీ. ఏమ్మా డబ్బులు రావాలంటే నీకు లక్ష్మీదేవిని కోరుకుంటుంది మా జ్యోతి చూడండి. తర్వాత నీకు ఏ కలర్ ఇష్టం డ్రెస్సులు?
గ్రీన్.
గ్రీన్ ఇష్టమా? ఓకే, they colour రెండు. తినేదంటే ఫుడ్ ఏది?
బిర్యానీ.
బిర్యానీ ఇష్టము. తర్వాత సినిమాలో హీరోలు ఇష్టమా, హీరోయిన్ ఇష్టమా చెప్పు.
Hero.
హీరోనా? ఎవరమ్మా హీరో? చెప్పు, యా హీరో ఇష్టము చెప్పమ్మా. ఆలోచించు.
Raju.
Allu Arjuna. ఏం అందరూ అల్లు అర్జున ఏమో ఎంత కాపీరైట్ కొడుతున్నారా ఏమన్నా? చాలా ఇష్టపడుతున్నారు. తర్వాత నీకు పూలు ఇష్టమే, ఏ పూలు ఇష్టం నీకు? ఆడపిల్లలు కదా చెప్పు. మగపిల్లలకైతే అవి ఇష్టం లేదు కాబట్టి మనకు రోజా పూలు ఇష్టమా?
Roja.
గాజుల్లో ఏ గాజులు ఇష్టం?
Red.
Red ఇష్టమా? ఓకే. శాంతాన్ని అడుగుదాము. అమ్మ నీకు ఏ దేవుడు ఇష్టమమ్మా?
పసుపు.
యేసుప్రభు అంటే ఇష్టమా? నీకు డ్రెస్సుల్లో ఏ కలర్ ఇష్టము?
పసుపు కలర్.
పసుపు కలర్ ఇష్టము. తినే దాంట్లో ఏది ఇష్టము?
చికెన్.
చికెన్ ఇష్టము. బండులు తర్వాత పూలు,
గ్రీన్.
పూలు ఏంటివమ్మా?
గ్రీన్.
గ్రీన్ పూలు ఉంటాయా? ఎక్కడ ఉంటాయమ్మా గ్రీన్? గ్రీన్లో పూలు ఎట్లుంటాయమ్మా చెప్పు.
చామంతి.
చామంతి పూలు ఇష్టమా? ఓకే. గాజుల్లో ఏ కలర్ ఇష్టము?
రెడ్.
రెడ్ ఇష్టమా? ఓకేమ్మా. ఇక నీకు బైక్ ఏదైనా తోలుదామో అట్లా ఇష్టం లేదా? స్కూటీనో బుల్లెటో కారు అట్లా ఇష్టం లేవా? ఇష్టం లేవా? ఓకే. ఇప్పుడు మన శాంత తెలియజేసింది. ఇప్పుడు అలాగే మన దేవి ఉంది కదా, దేవి తెలియజేసింది. చెప్పమ్మా, నీకు ఏ దేవుడు ఇష్టమా?
ఇంటర్
వెంకటరామ స్వామి ఇష్టమా? అమ్మలాగా కూతురికి కానీ ఇష్టం వెంకటరామ స్వామి. తర్వాత colour
colour red.
Red colour ఇష్టము. అవునా? తినే దాంట్లో ఏమి ఇష్టం?
బిర్యానీ.
బిర్యానీ ఇష్టం. ఓకే. తర్వాత పూల్లో ఏ కలర్ ఇష్టం? పూలు ఏవైతే బాగుంటాయి అనేది?
వైట్.
వైట్ మల్లెపూలు కదా, కాకడాలు వైట్ అయితే మల్లెపూలు ఉంటాయి. ఆ రెండులో ఏమి ఇష్టం?
మల్లెపూలు.
మల్లెపూలు ఇష్టం. తర్వాత గాజుల్లో ఏ కలర్ ఇష్టం?
రెడ్.
రెడ్ గాజులు ఇష్టమా? నాలాగేనా? నీకు బండి తోలాలా అట్లా స్కూటీ, బుల్లెట్, కారు తోలాలని ఉందా? ఏది తోలుతావు? ఇష్టం ఉందా లేదా? ఇష్టం లేదా? ఎందుకమ్మా? ఏం వాళ్ళే మగవాళ్ళే బండి తోలాలని ఏం లేదు కదా, మనం కానీ తోలొచ్చు కదా. నేను బుల్లెట్ తోలుతా, సైకిల్ వచ్చినా మళ్ళీ ఇప్పుడు బుల్లెట్ తోలుతా, స్కూటీ తోలుతా, కారు మంది ఉంది కదా మా కారు తోలుతా అని చెప్పు.
సైకిల్ వచ్చింది. స్కూటీ.
ఏమా ఇష్టాలు ఉంటాయి కదా. నాకైతే కారు ఇస్తే తోలుదాం అనిపిస్తుంది. నాకు మీ అన్న కారు ఇయ్యడు అనమాట, బండి ఇయ్యడు. పడి సస్తే లావు ఉన్నావు ఏడని నాకు ఇయ్యడు అనమాట. లేదంటే నేనైతే తోలేసేదాన్ని. ఇప్పుడు మన ఇష్టాలు అందరూ తెలియజేసినారు, మన పిల్లలు, నేను. తర్వాత మా చిన్నది శైలు ఉన్నది కదా, శైలు అయితే పనుకునేది. అది ఈ టైంలో బాగా నిద్ర వేది నేర్చుకుంది. ఇప్పుడైతే లేపలేదు పాపను. అందరి ఇష్టాలు మన పిల్లలు చూడండి ఎంత మంచి క్వశ్చన్ వేసినారో నాకు. అమ్మ నీకు ఏమేమి ఇష్టం మాకు తెలియజేయమన్నారు. దానికోసం ఇదంతా ఇష్టపడి అందరూ కూర్చొని మాట్లాడినామన్నమాట.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.